హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇస్కాన్ దీనికి కృష్ణ ఉద్యమం అని కూడా అంటారు ఇస్కాన్ అన్నది అంతర్జాతీయ కృష్ణ సమాజం వీరు అంతర్జాతీయంగా భగవద్గీత ప్రచారం కృష్ణ తత్వంలో భక్తి యోగములను ప్రచారం చేస్తూ ఉంటారు భారతదేశం నగరములందున వీరి కృష్ణ మందిరములు కలవు ఇస్కాన్ సంస్థ అనేక నగరాలలో రాధాకృష్ణ మందిరాలు నిర్మిస్తున్నది అధునాతన సాంప్రదాయ శైలుల మేళవింపుతో నిర్మించిన ఈ ఆలయాలు చక్కని నిర్వహణతో ఆ ఊళ్ళలో భక్తులకు పర్యాటకులకు సందర్శన స్థలాలుగా గుర్తింపు పొందుతున్నాయి పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ వరకు చూడండి ప్రపంచ దేశాలతో పాటుగా మన దేశంలో కూడా ఇస్కాన్ సంస్థ వారు దాదాపుగా అన్ని ముఖ్య నగరాలలో ఇస్కాన్ ఆలయాలను నిర్మించారు అంతేకాక రెండవ నగరాలలో కూడా నిర్మాణాలు చేపడుతున్నారు ఈ ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి వాటి విశేషాలంటే అనే విషయానికి వస్తే హరే రామ హరే కృష్ణ అంటూ శ్రీకృష్ణుడి భక్తి ప్రసతులతో ఓలలాడుతున్న భక్తజనం అంతటా కనిపిస్తారు భక్తి భావనలో బాహ్య ప్రపంచాన్ని మరిచిపోయిన తులసి మాలధారులు గీతాకారుని లీలలను కొనియాడే క్రమంలో ఆడుతూ పాడుతూ భక్తి పారవశ్యంలో మునిగి తేలుతూ ఉంటారు ఇది అంతర్జాతీయ కృష్ణతత్వ సమాఖ్య దేవాలయం అదేనండి ఇస్కాన్ దేవాలయంలో అద్భుత దృశ్యం ఇది ముంబై నగరంలో ఇస్కాన్ దేవాలయంలో రెండు చోట్ల ఉన్నాయి జూహూ ప్రాంతంలో సముద్ర తీరం దగ్గరలో మరొక దేవాలయం మరైన మరైన్ డ్రైవ్ కు దగ్గరలో ఉంది ముంబై లోకల్ రైల్వే స్టేషన్ లో ఇస్కాన్ కార్యకర్తలు వారు ప్రచురించిన కృష్ణ సాహిత్యాన్ని అమ్ముతూ తరచూ కనిపిస్తూ ఉంటారు బృందావంలోని ఇస్కాన్ ఆలయాన్ని కృష్ణ బలరామ దేవాలయం అని కూడా పిలుస్తారు ఈ ఆలయం సరిగ్గా శ్రీకృష్ణుడు తన తోటి పిల్లలతో ఎక్కడైతే ఆడుకున్నాడో అక్కడే ఉంది ఈ ప్రదేశం ఆధ్యాత్మికత భావంతో నిండి ఉంటుంది ఈ ఆలయంలో భక్తులు భగవద్గీత మరియు ఇతర పురాణాలను చదువుతూ ఉంటారు మాయాపూర్ లో ఇస్కాన్ ఆలయం వివిధ శైలులు అవతారాలు భంగిమలతో కూడిన విగ్రహాలు కలిగి ఉంది ఈ పెద్ద ప్రాంగణంలో అనేక ఆలయాలు ఉన్నాయి ఒక పెద్ద తామర జలపత విగ్రహం ప్రధాన ఆలయాలలో ఒక దాని ప్రవేశ ద్వారాన్ని అలంకరించింది ఈ ఆలయ ప్రాంగణ మధ్యలో ఉన్న పెద్ద తోట ఉంది ఇస్కాన్ దేవాలయం శ్రీ రాధా పార్థసారథి మందిరంగా కూడా పిలిచే న్యూఢిల్లీలోని రాధాకృష్ణల ప్రసిద్ధ ఆలయం తూర్పు న్యూఢిల్లీ కైలాష్ ప్రాంతంలోని అందమైన పచ్చని హరికృష్ణ కొండలపైన ఉన్న ఈ దేవాలయాన్ని స్థాపించారు దేశంలోని అతిపెద్ద దేవాలయ ప్రాంగణాలలో ఈ ప్రత్యేక మందిరం ఒకటి ఢిల్లీలోని ఏ ప్రాంతం నుండైనా సులువుగా చేరగలిగే ఈ దేవాలయం ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు తెరిచి ఉంటుంది ఇటీవల ఇటలీ దేశంలో కూడా ఇస్కాన్ కార్యకలాపాలు మొదలుపెట్టింది తాజాగా దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన శివాలయాల్లో ఒకటైన శ్రీకాళిస్వర ఆలయాన్ని ఇటలీ దేశానికి చెందిన భక్తులు దర్శించుకున్నారు తిరుపతి జిల్లా సువర్ణముఖి నది తీరంలో వెలిసిన ఈ ఆలయాన్ని ఇటలీ ప్రయాత్రికుల బృందం సందర్శించింది సాంప్రదాయ వస్త్రాలను దర్శించి ఆలయంలోని స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు స్వామి ఆలయ పరిసర ప్రాంతాల్లో స్థానిక భక్తులతో కాసేపు గడిపారు వారితో సంతోషంగా ముచ్చటించారు ఆలయ పరిసర ప్రాంతాల్లోనే స్థానికులతో కలిసి ఫోటోలు దిగారు ఈ క్రమంలో పలువురు స్థానికులు ఇటలీ భక్తులతో సెల్ఫీలు తీసుకునేందుకు పోటీ పడ్డారు శ్రీకాళహస్తిశ్వర ఆలయాన్ని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని ఇటలీ భక్తులు తెలిపారు మరిన్ని అప్డేట్స్ కోసం మా సబ్స్క్రైబ్ చేయండి